నువ్వు వత్త బాగు, నువ్వు మామూలు పెట్టు, వత్త బాగు చూడు.
Sir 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 sir
పట్టే కాడ కూడా రొట్టెలు మార్పిడి చేసే కాడ కూడా జాగ్రత్తగా వహించుకొని మీరు దర్శనం, స్వామివారి దర్శనం చేసుకొని క్షేమంగా మీ గ్రామానికి చేరాల్సిందిగా కోరుతున్నాం.
వర్గంలో ఉన్న బారాషాహిబ్ దర్గాలో ఈరోజు గంధ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది.
అదేవిధంగా లక్షలాది మంది భక్తులు గత మూడు రోజుల నుంచి కూడా దర్గాలో రొట్టెల పండుగ సందర్భంగా దర్శించుకుని ఆ దేవుని ఆశీర్వాదం తీసుకుంటా ఉన్నారు. వచ్చే భక్తులకు ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని విధాల గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి సలహా సూచనలతో స్థానికంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారి ఆధ్వర్యంలో మంత్రి నారాయణ గారి సలహా సూచనలతో ఈ లక్షలాది మంది భక్తులకి ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని విధాల ఈ దర్గా కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా ముస్లిం మత పెద్దలు నాయకుల ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కడప పీఠాధిపతి గారి చేతుల మీదుగా గంధ మహోత్సవం జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా మా యువనేత విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు ఈరోజు దర్గాని సందర్శించుకుని ఆశీస్సులు కూడా తీసుకోవడం మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా అందరం కలిసికట్టుగా ఎలాగైతే గత సంవత్సరం జరిగిందో గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మరింత మెండుగా జరుగుతూ ఉంది. అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా ఏదైతే అభివృద్ధి పనులు మాట ఇచ్చిన్నారో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అవి కూడా పూర్తి చేసుకొని మరింత వైభవ ఇంకా కూడా బాగా అందరి సహకారంతో జరుపుకుంటామని మీకు అందరికి కూడా తెలియజేస్తాం.
R N R medical and I I T academy chairman గారి స్వీయ పర్యవేక్షణలో అత్యంత అనుభవజ్ఞులైన అధ్యాపకులచే శిక్షణ. అతి తక్కువ సమయంలో నూట యాభైకి పైగా ఎంబీబీఎస్ సీట్లు సాధించిన ఏకైక విద్యా సంస్థ R N R medical and I I T academy. Physics మరియు కెమిస్ట్రీ సబ్జెక్టులపైన మూడు వేలకు పైగా computer based daily practice papers, exams, paper discussion మరియు ఎర్రర్ నోట్స్ పైన ప్రత్యేక దృష్టి. NEET long term new batch class starts on tenth July two thousand twenty five. Admissions are in progress.